పెద్దలు గౌరవనీయులు ఈరోజు మన దగ్గరికి రావడం జరిగింది పోసరాజు గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి అధికారంలోకి రావడంలో వారి భాగస్వామ్యం కూడా ఉంది మన తెలంగాణ రాష్ట్రంలో చక్కగా టికెట్ల పంపిణీలో కానీ అందరికీ న్యాయం జరిగే విధంగా వారి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం జరిగింది వారి అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మరి వారు ఈ రాష్ట్రానికి చేసిన సేవలు గుర్తించి వారు ముఖ్యంగా కర్ణాటక మరి సోనియా గాంధీ గారు అధిష్టానం వారిని ఎమ్మెల్సీ చేసి ఇవాళ కర్ణాటక రాష్ట్రంలో మంత్రువారి మైనర్ ఇరిగేషన్ సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రి వారి ఉన్నారు అదే విధంగా మన గౌడ గారు డాక్టర్ మంత్ర గౌడ గారు వారు మడిగిరి కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు వారు వారితో పాటు మరి కూడా ఎమ్మెల్యే వారు ఇక్కడికి అబ్జర్వర్ లేక మన గురుకుల నియోజకవర్గానికి రావడం జరిగింది ఎలా అవుతున్నది మరి కాంగ్రెస్ పార్టీ విజయాన్ని అందం బాగా ఉంది కాబట్టి మరి భోజరాజ్ గారిని ఇక్కడికి పంపించడం జరిగింది మరి అన్ని కాన్స్టిట్యూన్సీలు కూడా వెళ్ళి మరి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి మరి కాంగ్రెస్ పార్టీ గెలుపు జీవన్ రెడ్డి గారి అభ్యర్థాన్ని మరి అందరినీ కూడా కోరడం తప్పకుండా జీవన్ రెడ్డి గారి గెలిస్తే మరి ప్రజల వ్యక్తి తను కూడా ఒక వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి వీరికి చాలా దగ్గర సంబంధం ఉన్నది జీవన్రెడ్డి గారితో మరి వారి గెలుపు కోసం ఇక్కడనే ఉండేదానికి నిజామాబాద్లో ఉన్నప్పుడు మరి నెక్స్ట్ మూడు రోజులు ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి మరి ఏ విధంగా వారి గెలుపు అయితే బెటర్ అని మన అందరూ రీతిని తీసుకునే తనకు ఇక్కడికి రావడం జరిగింది వారి సూచనలు మేము తీసుకుంటాం తప్పకుండా మరి ఇక్కడ గురువుల నియోజకవర్గంలో సార్ తప్పకుండా ఈసారి మెజార్టీ వచ్చే విధంగా మేము అందరం కూడా చాలామంది ఇవాళ చాలామంది వచ్చిపోయినారు కదా సరే తప్పకుండా అందరూ కూడా కరుణ్ కట్టిన కాంగ్రెస్ కార్యకర్తలు తమ ఎన్నికలాగా పనిచేస్తామన్నారు వివిధ పార్టీల నుంచి కూడా ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో కూడా చేయడం జరిగింది దాదాపు టిఆర్ఎస్ పార్టీ ఖాళీ అయిపోయింది బీజేపీ కూడా చాలా మంది అందరు వచ్చినారు మీరు కూడా దీని మీద ఒక ఆలోచన చేసి తప్పకుండా మేము మెజార్టీ ఇస్తామని మీకు ధీమాగా వ్యక్తం చేస్తాం నమస్కారాలు పెద్దలు దేవవత అయినటువంటి రత్నాకర్ రావు గారికి టైంలో మా కొత్తలు తెలుస్తారు ఇక మా స్నేహితులు డాక్టర్ మాత్రగౌడ నర్షింగరావు గారు మరి కుటుంబ సభ్యులు ఈరోజు దేశంలో వచ్చిన ఎలక్షన్స్ నడుస్తున్నాయి పదమూడవ తారీఖు నడిచే ఎలక్షన్లో నిజామాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులటువంటి జీవన్ రెడ్డి గారికి ఈ ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల్లో చాలా మా పార్టీ కార్యకర్తలు మా లీడర్సు చాలా ఉత్సాహంతో పనిచేస్తాను మేము నేను మా డాక్టర్ మంత్ర కూడా ఈ కాన్స్టెన్స్కి అబ్జర్వర్స్గా ఏఐసిసి పంపించింది ఏడో కాన్స్టెన్స్ కూడా మేము తిరగడం జరిగింది మన నెహ్రూ పార్క్లో రేవంత్ రెడ్డి గారి మీటింగ్ చాలా బ్రహ్మాండమైన పబ్లిక్ మీటింగ్ జరిగింది అనేక విషయాల గురించి నిజామాబాద్ అభివృద్ధి గురించి కూడా ఉన్న పరిస్థితుల్లో అన్ని క్షేత్రాలు అన్ని అసెంబ్లీ డివిజన్లో కూడా కాంగ్రెస్ పరంగా జనం మాట్లాడుతున్నారు బీజేపీ గురించి దేశంలోనే బదుల చేంజ్ అవ్వాలనే ఒక అభిప్రాయం జనం కావచ్చు పది సంవత్సరాల వాళ్ళు మోదీ గారు గవర్నమెంట్ చెప్పినటువంటి ఏది కూడా జనానికి చేయలేదు పదిహేను లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి ఇస్తామని చెప్పారు ఒక రూపాయి కూడా ఇవ్వలేదు అని చెప్పి జనం యువకులకి అంత నిరుద్యోగ రెండు కోట్లు టూ పోస్ట్ ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు ముప్పై లక్షల వేకెన్సీ ఉన్నాయి పోస్టుల పోదు రైల్వే పోదు హోమ్ డిపార్ట్మెంట్ పోదు ఏ డిపార్ట్మెంట్లో కూడా ఇవన్నీ ఆ థర్టీ ల్యాక్స్ అలాగే వేకెన్సీ రైతులకి అంతా డబల్ ఇన్కమ్ చేస్తూ ఉన్నారు దాని బదులు పెట్రోలు డీజిల్ గ్యాస్ ఫెర్టిలైజర్స్ మెస్టైడ్స్ రేట్స్ అన్ని చేసి రైతుల పరిస్థితి చాలా గంభీర రైతులంతా కూడా దేశంలో ఉన్న రైతులందరూ కూడా మీకు అందరికీ తెలుసు లాస్ట్ టైం రెడ్ మోడ్ వరకు వెళ్ళి ఆక్రమణ చేయాల్సిన పరిస్థితి ల్యాక్ అయ్యింది దేశంలో డెబ్బై ఏడు సంవత్సరాల స్వాతంత్ర టైంలో ఎవరు కూడా రైతులు ఈ రకంగా ఎప్పుడూ రెడ్ బోర్డును ముట్టడించిన సంఘటనలు మనం ఎప్పుడు చూడలేదు ఆ రకమైనటువంటి రియాక్షన్ రైతుల్లో త్రూట్ దేశంలో ఉంది వాళ్ళకి ఈ టెన్ ఇయర్స్లో ఒక్క రూపాయి కూడా లోన్ వ్యవహరి చేయలేదు మన్మోహన్ సింగ్ గారు యూపీఏ చైర్మన్ శ్రీమంత్ సోనియా గాంధీ గారు టూ థౌజండ్ ట్వెల్వ్ అండ్ థర్టీన్లో సెవెంటీ టూ థౌజండ్ క్రోర్స్ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని లోన్లు కూడా వ్యవహరి చేశారు వీళ్ళు సిక్స్ టెన్ ఇయర్స్లో మోదీ చేసింది ఏంటంటే సిక్స్టీన్ ల్యాక్స్ క్రోర్స్ ఓన్లీ ఫర్ ఇండస్ట్రియలిస్ట్ లోన్ వివరి చేశాడు అంబానీ ఆదాయం లాంటి వాటికి ఫిఫ్టీ సెవెన్ మెంబర్స్కి ఉన్నట్టు పదహారు లక్ష సిక్స్టీన్ ల్యాక్స్ లోన్ వివరి చే ఒక రూపాయి కూడా చేయలేదు సో ఇటువంటి పరిస్థితుల్లో ఎలక్షన్ నడుస్తుంది ఈ కారణంగా దేశంలో ఉన్నటువంటి యువకులు ఉండొచ్చు రైతులు ఉండొచ్చు మహిళలు ఉండొచ్చు అన్ని వర్గాలకు చేరినటువంటి జనం కూడా ఇప్పుడు దేశంలో బదలావణా చేంజ్ అవ్వాలనే మాట మాట్లాడతారు అన్ని స్టేట్లో కూడా మేము మూడు నాలుగు స్టేట్లకు పోయించాం ఆ కారణంగా పెద్ద మార్పు దేశంలో వస్తాను సో దీనిలో భాగంగా కర్ణాటకలో టెన్ మంత్స్ బిఫోర్ ఎలక్షన్ అయింది అసెంబ్లీ ఎలక్షన్ కొత్తగా దేశంలో ఎక్కడ ఏ స్టేట్లోని ఎలక్షన్ టైంలో గ్యారంటీ అని చెప్పి ఎవరు చెప్పలేదు ఎవరు చెప్పినా మేనిఫెస్టో ప్రణాళిక వచ్చేది ఏ పార్టీ అని ఆ ప్రణాళికకి ఐదు సంవత్సరాల టైం ఉంది ఆయన నూట యాభై రెండు వందలు మూడు వందలు రెండు నాలుగు కిలో అవన్నీ నెరవేర్చడానికి ఐదు సంవత్సరాల టైం ఉంది మేము చెప్పిన గ్యారెంటీలు కర్ణాటకలో ఈ ఐదు గ్యారెంటీలు ఒకటి లేడీస్ ఫ్రీగా బస్సు ఇస్తుంది స్టేట్ రెండవది మాది ముందు నుంచి వండే అన్న అంటే రైస్ ఇచ్చేది ఫ్రీగా ఫైవ్ కిలోస్ ఇస్తుండే దాని టెన్ కిలోస్ ఇస్తానని చెప్పి మీకు మూడవది ప్రతి కుటుంబానికి ఒక లేడీ ఇంట్లో యజమానురాలు ఎవరైనా రెండు వేల రూపాయలు ప్రతి నెల నాలుగోది కరెంటు టూ హండ్రెడ్ యూనిట్స్ ఫ్రీ అప్ టు హండ్రెడ్ పైన అయితే ఛార్జ్ చేస్తారు తర్వాత ఎవరికైతే ఉద్యోగం ఉన్నాడు గ్రాడ్యుయేషన్ ఉన్నాడు ట్వంటీ ఫోర్ మంత్స్ ఓన్లీ ఫర్ టూ ఇయర్స్ రా మూడు వేల రూపాయలు హిలో గ్రాడ్యుయేషన్ ఉన్న పదిహేను ఈ గ్యారెంటీలు మేము మా లీడర్ ఆఫ్ ది అపోజిషన్ సద్దరామయ్య పిసిసి ప్రెసిడెంట్ డీ కె ఇద్దరు సిగ్నేచర్ చేసి ఇప్పుడున్న గ్యారెంటీ కార్డు మీద కరిగాయి మల్లికార్జున ఖరిగాయిసిసి ప్రెసిడెంట్ రాహుల్ గాంధీ గారు ఏ రకంగా సిగ్నేచర్ చేసేస్తున్నారు ఆ రకంగా మా లీడర్ ఆఫ్ ది అపోజిషన్ పీసీసీ ప్రెసిడెంట్ సిగ్నేచర్ చేసి పంపించారు ఆ కార్డులనే మేము పంచాం సో మా అవుట్ ఆఫ్ టూ ట్వంటీ ఫోర్ సీట్లు వన్ థర్టీ సిక్స్ సీట్స్ ఖాళీ గవర్నమెంట్ వచ్చి చీఫ్ మినిస్టర్ స్వేరింగ్ జర్మనీ చేసి ఇమీడియట్గా క్యాబినెట్ మీటింగ్లో హాఫ్ అన్ అవర్లో ఈ ఐదు గ్యారంటీలు ఇష్యూ అవ్వాలని చెప్పి నోటిఫికేషన్ సార్ సేమ్ డే ఫస్ట్ క్యాబినెట్ ఆ రకంగా ప్రారంభమైనటువంటి ఫిఫ్టీ సిక్స్ థౌజండ్ క్రోస్ యాభై ఆరు వేల కోట్లు ఈ సంవత్సరానికి ఖర్చు అవుతారు ఇందులో ఎవరు కూడా అప్లికేషన్ ఇవ్వలేదు ఈ బెనిఫిట్స్ పెన్ను తీయలేదు వైపు సంతకం చేయలేదు ఎవరు మిడిల్మెన్ లేరు ఏ ఆఫీస్కి తిరగలేదు డైరెక్ట్గా ఈ యాభై ఆరు వేల కోట్లు కోట్ల అరవై ఒక్క లక్ష మందికి బెనిఫిట్స్ అవుతుంది అందరికీ కూడా వాళ్ళు బ్యాంక్ అకౌంట్కి వెళ్తారు అని చేత వాళ్ళు పెద్ద నమ్మకం పెట్టుకుని మొన్న నడిచిన ఇరవై ఆరో తారీఖు మొన్న ఏడో తారీఖు నడిచిన ఎలక్షన్లో స్త్రీలు ముఖ్యంగా మహిళలు హయెస్ట్ పర్సంటేజ్ కాంగ్రెస్ పార్టీ ఓటేసారు అంచేది కాంగ్రెస్కి కర్ణాటకలో లాస్ట్ టైం ఒకటే సీట్లు ఇరవై ఎనిమిది సీట్లు కాంగ్రెస్కి ఈసారి మేము పదిహేను నుంచి ఇరవై సీట్లు ఎక్కువ కారణం ఏంటంటే ఏమి చెప్పిందో కాంగ్రెస్ చెప్పినట్టుగా నడుస్తుంది తక్షణం ఈ కార్యక్రమాలన్నీ కూడా రైతులతో ఉండొచ్చు నిరుద్యోగ సంస్థలు ఉండొచ్చు మిడికి ఉండొచ్చు ఎన్ని వల్ల వాళ్ళు నమ్మకంతో ఎలక్షన్లు చేస్తారు అదే రకంగా అక్కడ ఉన్న గ్యారెంటీలు మేము మోడల్ పెట్టుకుని తెలంగాణలో కూడా తెలంగాణ ఎలక్షన్ టైంలో గ్యారెంటీలని ప్రజలకి వాగ్దానం చేసి దాని పరంగా ఇక్కడ కూడా లేడీస్కి అంతా బస్సులో ఫ్రీగా జరిగేది తర్వాత కరెంటు ఫ్రీగా ఇచ్చేది మిగిలిన కార్యక్రమాలు కూడా ఇప్పుడు జారీ చేసే పనులు ఉన్నారు సో వీటి మీద జనానికి ఏదే గవర్నమెంట్ ఏదే జనప్రతినిధి విశ్వాసం ఉంటేనే జనం వాళ్ళకి ఆశీర్వాదం చేస్తారు అది అప్పుడు మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్కి తెలంగాణలో ఏ భాగంలోకి వెళ్ళినా విశ్వాసం వ్యక్తపరుస్తారు నేను ఇక్కడ ఐదున్నర సంవత్సరాలు ఏసీ సెక్రటరీగా ఒక పార్లమెంటు రెండు అసెంబ్లీ అంతా చోట్ల కూడా జనం కాంగ్రెస్ పార్టీని ఈసారి అధికారాన్ని తీసుకురావాలి డబల్ గవర్నమెంట్ అయితే అన్ని రకాలుగా కూడా తెలంగాణ అభివృద్ధి అవుతుంది బీజేపీ వాళ్ళు పది సంవత్సరాల నుంచి జనానికి మోసం చేసి ధర్మాధారిత అంటే ధర్మం పేరు చెప్పుకునే వాడు గవర్నమెంట్ నడిపారు తప్ప వాడు జనం గురించి ఏం చేసామో ఏం చేస్తామని ఇంతవరకు ఏమి చెప్పలేదు అనే ఒక అపనమ్మిక బీజేపీ వాళ్ళ మీద మోదీ గవర్నమెంట్ వచ్చేస్తారు సో ఈ కారణాల వలన ఇప్పుడు నడిచే తెలంగాణ ఎలక్షన్లో తప్పకుండా కాంగ్రెస్ సభ్యులు పదిహేడులో మాకు యాదటి ఈ వరకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం పన్నెండు స్థానాలు మేము ఎందుకుతాం నిన్నే అనేక సర్వేల ప్రకారం మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ట్వెల్వ్ సీట్స్ మేము ఎందుకు ఇంకా రెండు మూడు సీట్లు నెక్కు నెక్కున్నాయి సో ఆ లెవెల్లో మా నిజామాబాద్ సీట్లు ఏమి మన జీవన్ రెడ్డి గారు స్టేట్లోనే ఆయనకి అత్యంత ఏమంటారు సామాన్య వ్యక్తిగా ఉన్నటువంటి వ్యక్తి రైతుల పరంగా ఉన్నటువంటి వ్యక్తి చాలా పూర్భీకు పరంగా ఉన్నటువంటి వ్యక్తి అని చెప్పి ఆయన మంచి పేరు ఆ కారణం చేత ఆయన ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యూన్షన్లో బిఆర్ఎస్ గవర్నమెంట్ స్ట్రాంగ్గా ఉన్న టైంలో ఆయన డబ్బులు ఖర్చు పెట్టకుండా ఆయన ఎమ్మెల్సీ బికాస్ ఆఫ్ ఆయన వ్యక్తిత్వం ఆలో ఇప్పుడు కూడా ప్రతి ఒక్కరూ కూడా నేను కూడా టెన్ ఓ క్లాక్ దాని తర్వాత మీటింగ్ చేయకూడదు లోపలికి వితౌట్ బైక్ లేదు రాత్రి ట్వెల్వ్ ఓ క్లాక్ దాకా జగన్ రెడ్డి గారు నేను మహేష్ కూడా అమ్మ అంతా కూడా మేమంతా మీటింగ్ చేసాం అనేక సెక్షన్ ఆఫ్ పీపుల్ నేను హిజాబాదు కలిసాను అందరూ కూడా ఆయన వ్యక్తిత్వం గురించి వాళ్ళే చెప్తారు జనం అంతా అన్ని సంఘాలు నేను పద్మాశామీ సంఘం పెద్ద బెటింగ్ అయింది మోనూర్ కాబు సంఘం పెద్ద బేటింగ్ అయింది గౌడాస్ బిడ్డింగ్ అయింది ఏపీఎంసీలో ఫైవ్ హండ్రెడ్ కూలి కాలి అంతా వీటికి నిన్న సెవెన్ మీటింగ్స్ చేసామంట అన్ని సోడ్లో కూడా మనం చెప్పేదానికంటే ముందు వాళ్ళే జనం మాట్లాడతారు ఆయన వ్యక్తిత్వం అటువంటి అనుభవంలో అందరూ కూడా ఆయనకి సాయం చేయాలని ఒకటి రెండోది మోదీ మీద ఉన్నట్టు విరుద్ధం మూడోది కాంగ్రెస్ పార్టీ చెప్పినట్టుగా నడుచుకుంటుంది కాంగ్రెస్ పార్టీ పేద పేదల పరంగా ఉంది రైతుల పరంగా ఉంది ఈ దేశానికి భద్రత చేయాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారానికి రావాలి ఇక్కడ ఉన్నటువంటి నూట నలభై కోట్ల జనం కూడా అన్ని ధర్మాలకి అన్ని జాతులకి అన్ని భాషలు మాట్లాడేవాడు కూడా ఈ దేశంలో ఉండాలి వాళ్ళకి శాంతి నెమ్మది అన్నీ ఉండాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారానికి రావాలని చెప్పి జనం భావిస్తారు సో ఈ దిశలో మేము ఈరోజు ఇక్కడికి వచ్చి నరసింహరావు గారు గారు ఫ్యామిలీ మెంబర్స్ కలవాలని వచ్చాము వాళ్ళే వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంతా జనానికి బాగా తెలుసు మేము దానిలో కూడా రెండు మూడు సార్లు దిగి మాట్లాడాను నేను మా మందరిగూడి గారు వాళ్ళందరూ చెప్తారు పాదల గురించి రత్నాకర్ గురించి వచ్చి ఈ ప్రదేశంలో పెట్టాలని కాలేజీ అంతా చేసి డెవలప్మెంట్ చేసి జనంలో బాగా ఉత్తమంగా మంచి అభివృద్ధి పనులు చేశారు ఇప్పుడు అదే దిశలో నేషనల్ లెవెల్ కూడా బాగా జనంతో కలుస్తారు అందరికీ కూడా ఈ ఏరియా డెవలప్ చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు కూడా ఈ గురించి చాలా మంచి అభిప్రాయం ఉండటం వలన నిజామాబాద్ డిస్ట్రిక్ట్లో ఈ ఈ ప్రదేశంలో జగిత్యాల ఉండొచ్చు కోలంట్లు ఉండవచ్చు ఆర్మూర్ ఉండొచ్చు అన్ని ప్రదేశాల్లో కూడా డెవలప్ చేసే తీరుతాను నేను మాట్లాస్తున్నాను అది నా జవాబుదారి అని చెప్పి నేను నెహ్రూ పార్క్లో చెప్పారు అదే రకంగా చెప్పినట్టుగా ఎలక్షన్ టైంలో చెప్పినట్టుగా ఇక్కడ అతి ముఖ్యంగా మీ షుగర్ ఫ్యాక్టరీ ఆ షుగర్ ఫ్యాక్టరీకి జనం ఎలాది మరి దాని మీద డిపెండ్ అయ్యారు రైతులు కూలీలు అందరూ కూడా దాన్ని ఆల్రెడీ దాన్ని దారిలోకి తీసుకురావాలి చెప్పి కాబట్టి ఫార్టీ టూ క్లోజ్ ఆల్రెడీ రీచ్ చేసి దాన్ని లైన్లో పెడుతున్నారు వీళ్ళంత తొందరలో దాన్ని పూర్తి ప్రమాణంలో దాన్ని ఈ ప్రదేశంలో ఉన్నటువంటి రైతులకి జనానికి అనుకూలం చేస్తా అని చెప్పి దేవంత్ రెడ్డి గారు నిర్ధారణ చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎవరైనా కూడా ఏమైనా నిర్ధారణ తీసుకుంటే దాని ప్రకారం చేస్తారని చెప్పి జనంలో నమ్మకం ఉండటం వలన ఈ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ నేను వెళ్ళాలి అన్ని రకాలుగా అవకాశాలు ఉన్నాయి నేషనల్ కూడా ఇక్కడ ఉన్నటువంటి అన్ని కమ్యూనిటీలు అది పద్మశాల ఉండొచ్చు రైతులే ఉండొచ్చు వేరే మునుగోడు కబ్జా అన్ని సమాజాలతో కూడా ఆయన కూడా అందరితో బాగా కోఆర్డినేట్ చేసుకుని ఈ ఎలక్షన్లో ఇక్కడ అత్యంత ఎక్కువ మొత్తం ఓట్లు వచ్చేటట్టుగా ఆయన ప్రయత్నం నడుస్తుంది సో గ్యారెంటీగా నూరుకు నూరు పర్సెంట్ జీవన్ రెడ్డి గారు ఇక్కడ నెగ్గడానికి అన్ని రకాలైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా జనం అంతా తయారై ఉన్నారు కార్యకర్తలు అంతా ఉత్సాహంగా పనిచేస్తున్నారు అందరూ కూడా యూనిటీగా హండ్రెడ్ పర్సెంట్ యూనిటీగా కాంగ్రెస్ పార్టీలో ఈ ఎలక్షన్లో మా అభ్యర్థులు లెక్కించి పూర్తిగా కానీ సెంట్రల్లో కూడా అన్ని స్టేట్లో కూడా ఇప్పుడు కాంగ్రెస్ బాగా ఇండియా మా దగ్గర ఉన్న కూటమి కూడా సిపిఐ ఉండచ్చు సిపిఎం ఉండొచ్చు అందరూ కూడా సహకారంతో ఈ పార్టీకి అనుకూలమైన వాతావరణాన్ని నిర్మిస్తున్నారు దాని భాగంగా కోరంలో ఉన్న జనందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా చేస్తారని చెప్పి చాలా నమ్మకంతో మేము పోరాటం గ్రామ ఈ కాన్స్టిట్యూన్సీకి కూడా రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ అన్ని రకాలుగా ఇక్కడ ఉన్నటువంటి లోటుపాట్లు ఏమన్నా కూడా అట్లా సరిచేసి అభివృద్ధి చేయడానికి ఆయన ఆల్రెడీ మాట్లాడి ఆయనకి పూర్తి సహకారం చేస్తాయని చెప్పి ఆ వాగ్దానం చేశారు ఆ వాగ్దానం ప్రకారం ఇక్కడ ఉండే రైతులు ఉండొచ్చు ఇక్కడ ఉండే పేదలు ఉండొచ్చు ఇళ్ళు ఇల్లు గురించి ఉండొచ్చు హౌసింగ్ చూడొచ్చు వేరే వేలో కూడా ఆయనకి కూడా మన స్టేట్ గవర్నమెంట్ చేస్తామని చెప్పి ఈ సందర్భంలో చెబుతున్నాయి అందరికీ కూడా నా ధన్యవాదాలు మీరు రెండు ఈసారి పోయినసారి అధికారం పెట్టి తీసుకొచ్చింది కాబట్టి మీకు ప్రజల నాడి కూడా తెలుసు కాబట్టి అక్కడ ఇరవై సీట్లు వస్తాయని చెప్తా ఉన్నారు ఇక్కడ పన్నెండు సీట్లు వస్తాయని చాలా శుభవార్తలు మా కార్యకర్తలు అందరూ కూడా గురుత్వం నియోజకవర్గంలో ఉత్సాహంతో పనిచేస్తూ ఉన్నారు తప్పకుండా ఆశ నెరవేరుతుందని మేము భావిస్తూ ఉన్నాం ఛానల్ని లైక్ చేసి మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరిచిపోకండి ఎప్పటికప్పుడు కొత్త వార్తలు మీకు నోటిఫికేషన్ రూపంలో పొందడానికి బెల్ బటన్పై క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకోండి